పశ్చిమగోదావరి జిల్లా తణుకులో ప్రభుత్వం నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమాల్లో భాగంగా ఇంపల్స్ కాలేజీ, షిర్డీ సాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యాతిథిగా వావిలాల సరళాదేవి పాల్గొని మాట్లాడారు. ఈ నేటి విద్యా రంగాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్లే దిశలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనలు మన రాష్ట్రంలో విద్యాభివృద్ధి మంచి మైలు రాయిగా, భవిష్యత్తులో ప్రతి మూలనున్న ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఆమె అన్నారు. మరియు డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకాన్ని పరిశీలించారు.
పీటీఎం టూ పాయింట్ జీరో అని మన గవర్నమెంట్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూళ్ళల్లోని ఈ ప్రోగ్రాం చేయమని మరి ఇవ్వడం, ఆ ప్రోగ్రామ్ని ఎక్కడికక్కడ ప్రతి చిన్న స్కూల్ అవనండి పెద్ద స్కూలు ఈరోజు కండక్ట్ చేయడం, ప్రతి స్కూల్లోనూ ఒక పండుగ వాతావరణం, చాలా ఆనందదాయకమైన సంతోషకరమైన విషయంగా భావించాలి. మనందరం ఇటువంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు మనకి భగవంతుడు ఇచ్చిన ఒక వరంగా, ఆ వరం మనకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి భగవంతుడితో పాటు ఈవేళ వారికి కూడా చిన్న పెద్ద లేకుండా గురువులతో పాటుగా వారికి కూడా నమస్కరించుకోవాలని సభాముఖంగా ముందుగా మీ అందరికీ తెలియజేస్తాను. ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒక విజ్ఞతతో కూడిన, అంటే ఆయన ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళు అంటారు ఎలా అంటే ఆయన ఇప్పుడు కూర్చుని ఒక ఇరవై సంవత్సరాల ముందు భవిష్యత్తును ఆలోచిస్తారు. ఆయనకి ఏమీ అక్కర్లేదు, ఆయనకి ఉండడానికి అన్నీ ఉన్నాయి, చాలా విలాసవంతంగా హ్యాపీగా ఈ ఇప్పుడు గడపొచ్చు ఆయనకి, ఆయన వయసుకి. కానీ మన రాష్ట్రానికి ఏదో చెయ్యాలి, ప్రజలందరికీ ఏదో చెయ్యాలి అని చాలామంది ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. కానీ ఒక దిక్సూచి గల ముఖ్యమంత్రి, ఆదర్శప్రాయమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈరోజు ఈ మీటింగ్కి మరి కండక్ట్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం, పైగా IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రిగా ఆయన కుమారులైన నారా లోకేష్ బాబు గారికి ఇంకా ఉన్నతమైన పదవులు ఇవ్వచ్చు. కానీ ఒక విద్యకి సంబంధించి ప్రపంచంలో అత్యంత విలువైనది ఏంటంటే విద్యే. అది సంపదతో కూడింది, డబ్బుతోటి బంగారాలతోటి కూడింది కాదు, ఒక విద్య. ఆ విద్యారంగాన్ని ఆయన బిడ్డకి అప్పచెప్పి, ఆ విద్యారంగ శాఖని, మంత్రిత్వ శాఖని అప్పచెప్పి ఆయన మంత్రి లోకేష్ గారిని మనకి అందించారు. ఆయన తండ్రి అడుగుజాడల్లో ఈవేళ ఈ ప్రోగ్రామ్ని నారా లోకేష్ బాబు గారు మనం మరి స్కూళ్ళలోనూ కాలేజీలోనూ పెట్టేయడం జరిగింది. దీనికి గలక లోతుగా మనం ఆలోచించి చూస్తే ఈవేళ పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్, తల్లిదండ్రులు, టీచర్సు, మీ స్టూడెంట్స్, మీకు మధ్యలో వారధులా మాలాంటి వాళ్ళం. ఇది ఒక బాండింగ్, అంటే ఒక బంధం, మీ అందరికి మీ ముగ్గురికి ఒక బంధం ఏర్పడాలని ఒక లక్ష్యంగా పెట్టిన ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం. తల్లిదండ్రులకి, స్టూడెంట్స్కి, ఉపాధ్యాయులకి ఒక మంచి సత్సంగం ఏర్పడాలని ఒక మంచి లోతైన ఆలోచనతో పెట్టిన ఒక మంచి ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో కొన్ని కొన్ని ఇంక్లూడింగ్ కొన్ని సన్నివేశాలు, తల్లికి పాదాభివందనం చేయడం, మొక్కలు నాటడం అనేది, మీ గురించి ఆరోగ్యాల గురించి మీ గురించి తెలియపరచడం, ఇటువంటి మంచి సబ్జెక్టును కూడా అందించారు ప్రిన్సిపాల్ గారిని స్కూల్కి, స్టూడెంట్స్కి మీ అందరికీ తెలియచేయమని.